వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కి ఎన్సీఎల్టీలో భారీ ఎదురుదెబ్బ తగిలింది. విజయమ్మకు ఎన్సీఎల్టీ బిగ్ రిలీఫ్ ఇచ్చింది. సరస్వతి సిమెంట్స్ షేర్లపై విజయమ్మకు అనుకూలంగా తీర్పునిచ్చింది Chennai N C L T bench. Saraswati cements షేర్లపై July ఇరవై తొమ్మిదిన జగన్ కి అనుకూలంగా ఎన్సీఎల్టీ హైదరాబాద్ బెంచ్ తీర్పు ఇచ్చింది. ఎన్సీఎల్టీ హైదరాబాద్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ చెన్నై బెంచ్లో అప్పీల్ దాఖలు చేశారు వైఎస్ విజయమ్మ. వైఎస్ విజయమ్మ అప్పీల్పై చెన్నై బెంచ్లో కీలక విచారణ జరిగింది. విజయమ్మకు చెందిన పూర్తి షేర్స్ పై యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసింది. వాటాల బదలాయింపు తర్వాత వైఎస్ విజయమ్మకు చెందిన తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటాను కొనసాగించాలని ఆదేశించింది. కానీ వాటాల బదలాయింపు లాంటి చర్యలకు పాల్పడరాదని ఇరుపక్షాలను ఆదేశించింది. రిజిస్టార్లో సభ్యుల పేర్లను సవరించాలంటూ ఎన్పీఎల్టీ ఇచ్చిన ఉత్తర్వులు అమలుపై కోర్టు ధిక్కరణ చర్యలేవీ చేపట్టబోమని జగన్, భారతీరెడ్డిల తరపు న్యాయవాది ఇచ్చిన హామీని రికార్డు చేసింది. తదుపరి విచారణ ఈ నెల చివరి వారానికి వాయిదా వేసింది.